ఓం శ్రీ సాయిరామ్. పిల్లలు ఎదిగాక సమాజానికి ఎంతో ఉపయోగపడాలి. అది ఏ విధంగా సాధ్యమో ఈ చిన్న కథ ద్వారా మనం తెలుసుకుందాము. ఇది రాయ్పూర్లో ఒక ఊళ్ళో జరిగిన కథ. ఒక తల్లి, కొడుకు, కూతురు ఉండేవారు. పిల్లవాడికి 6-7 సంవత్సరాలు ఉంటాయి. పాపకి ఒక 3-4 సంవత్సరాలు ఉంటాయి. భర్త ఒక యాక్సిడెంట్లో చనిపోతాడు. తల్లికి ఒక 40 సంవత్సరాలు అలా ఉంటాయి. పెద్దగా చదువు లేకపోవడం వల్ల ఏవో చిన్న కూలి పనులు చేసుకుని పిల్లల్ని పోషిస్తుంటుంది. పిల్లలు మంచి స్కూల్లో బాగా చదవాలనే ఉద్దేశంతో వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా ఉండేలా చూసుకోవడానికి తను రాత్రి పగళ్ళు కష్టపడి పనిచేసేది. ఈ విధంగా పిల్లలిద్దరినీ మంచి స్కూల్లో వేసి వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటుంది. ఒకరోజు ఈవిడ పిల్లలు ఏ విధంగా చదువుతున్నారు అని చెప్పి తెలుసుకుందామని స్కూల్కి వెళ్తుంది. స్కూల్లో టీచర్ని కలిశాక అబ్బాయి స్కూల్కి సరిగ్గా రావడం లేదు అని చెప్పి తెలుస్తుంది. అదే కాకుండా వాళ్ళున్న వీధిలో కూడా ఆ పిల్లవాడితో కలిసి రోజు ఆడుతున్న పిల్లలందరూ కూడా ఏం చెప్తారంటే, సతీష్ జేబులో చిన్న కత్తి పెట్టుకొని ఆడేటప్పుడు మా వైపు చూపించి భయపిస్తుంటాడు. కట్ చేసేస్తాను, పొడిచేస్తానని చెప్పి అంటుంటాడు. స్కూల్లో ఆ విధంగా, వీధిలో ఈ విధంగా జరుగుతున్న విషయాన్ని తెలుసుకొని ఆమె చాలా చింతిస్తుంది. పిల్లవాడికి ఏ విధంగా చెప్తే వాడికి అర్థమవుతుందో అని చెప్పి ఆలోచనలో పడిపోతుంది. సాయంత్రం రోజులాగే ఆమె పని పూర్తి చేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఆమెకు ఒక ఆలోచన వస్తుంది. ఇంట్లో పనులన్నీ పూర్తయిన తర్వాత రాత్రి పడుకునేటప్పుడు సతీష్ని పిలుస్తుంది. అబ్బాయిని దగ్గరగా తీసుకొని కొట్టకుండా తిట్టకుండా ప్రేమతో అబ్బాయితో ఏం చెప్తుందంటే, చూడు సతీష్, మన వీధి కార్నర్లో ఒక డాక్టర్ గారు ఉంటున్నారు, నీకు తెలుసు కదా? సతీష్ నాకు తెలుసు అని అంటాడు. ఆయన ఇల్లు ఎంత పెద్దదో నువ్వు చూసావు కదా, పెద్ద బంగ్లా అది, పెద్ద కారులో ఆయన తిరుగుతున్నారు. మరి మనము చిన్న ఇంటిలో అద్దెకు ఉంటున్నాము. మరి అలాంటి బంగ్లా, అంత పెద్ద కారు కావాలా నీకు? అది విని వెంటనే సతీష్ ఆ నాకు కావాలి అని అంటాడు. మరి ఆయన దగ్గర కూడా చిన్న చిన్న కత్తులు చాలా ఉన్నాయి. ప్రతిరోజు వాటిని ఆయన వాడుతుంటారు. అది విని సతీష్ ఆశ్చర్యంగా ఆలోచనలో పడిపోతాడు. ఎందుకంటే ఆ సమయంలో వాడి జేబులో ఆ కత్తి ఉంది. ఈ విషయం తల్లికి తెలిసిందే కానీ ఆమె వాడిని కసరడం కానీ కొట్టడం కానీ చేయలేదు. జేబులో నుంచి కత్తి తీసి నా చేతిలో పెట్టని చెప్పి కూడా అడగలేదు. సాధారణంగా మనం ఏం చేస్తామంటే, పిల్లలు తప్పు చేశారని మనకు తెలిసిన తర్వాత ఏదో విధంగా దండించడానికి తయారైపోతాము. మనమేదో పనిలో బిజీగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కసిరేసి ఊరుకుంటాము. కొద్దిగా ఫ్రీగా ఉన్నప్పుడైతే గట్టిగా కొట్టేస్తాము కూడా. కానీ ఆవిడ సతీష్ని కొట్టకుండా ఎంతో ప్రేమతో పేషెన్స్గా డీల్ చేసింది. వాడికి అర్థమయ్యేలా చెబుతుంది. డాక్టర్ గారు ఎంతో చదువుకున్నారు. ఆయన కత్తి రోజు వాడతారు. కానీ ఆయన కత్తి వాడి ఎంతో మంది ప్రాణాలని కాపాడుతున్నారు. కత్తి చూపించి ఎవరిని భయపెట్టడం లేదు. కానీ నువ్వేం చేస్తున్నావు? నీ దగ్గరున్న కత్తితో అందరినీ భయపెట్టి చంపేస్తాను, పొడిచేస్తాను అని అంటున్నావు. ఈ విధంగా రోజు వాడికి అర్థమయ్యేలా చెప్తూ వాడిని దండించడం కానీ కొట్టడం కానీ చేయకుండా క్రమేపీగా వాళ్ళలో మార్పు తీసుకురావడానికి సాధ్యమైనంత అన్ని ప్రయత్నాలు చేస్తుంది. అదే సమయంలో వాళ్ళున్న ఏరియాలో కొద్ది దూరంగా బాల వికాస్ క్లాసెస్ జరుగుతున్నాయని చెప్పి ఒకరి ద్వారాగా తెలుస్తుంది. అయితే ఈమెకు బాల వికాస్ క్లాసెస్ అంటే ఏమిటో తెలియక ఒకరోజు క్లాసు జరిగే సమయానికి అక్కడికి వెళుతుంది. అక్కడ చూసిన తర్వాత ఎంతో ప్రభావితమయ్యి పిల్లలను క్లాసుకు పంపిద్దామని చెప్పి నిశ్చయించుకుంటుంది. ఈ విధంగా ప్రతి వారము ప్రతి క్లాసుకు ఆమె స్వయంగా పిల్లలను తీసుకువెళ్ళేది. క్రమేణా పిల్లల్లో ఎంతో మార్పు రావడం చూసి ఆ భగవంతుడికి ఎన్నో ధన్యవాదాలు చెబుతుంది. ఆ తర్వాత సతీష్ ఎంతో బాగా చదువుకొని పెద్ద డాక్టర్ అవుతాడు. దేశంలో అతిపెద్ద పిల్లల డాక్టర్గా పేరు పొందుతాడు. ఒకసారి దేశంలో ఎంతో ఖ్యాతి పొందిన డాక్టర్లందరినీ పూణేలో సన్మానం చేయడం జరుగుతుంది. ఆ సన్మానంలో సతీష్కు కూడా ఆహ్వానం పంపుతారు. ఆహ్వానం అందుకొని సతీష్ వెళ్ళడానికి నిశ్చయించుకుంటాడు. అయితే ఎంతో బిజీ స్కెడ్యూల్ ఉండడం వల్ల ఆ రోజు ఉదయాన్నే ఫ్లైట్లో బయలుదేరతాడు. అయితే ఆ రోజు డైరెక్ట్ ఫ్లైట్ లేకపోవడం వల్ల సన్మానం జరిగే స్థలం నుంచి 100 కిలోమీటర్ దూరంలో ఉన్న ఎయిర్పోర్ట్లో దిగుతాడు. ఆ రోజు క్లైమేట్ బాగోదు. సమయం సాయంత్రం 7 అవుతుంది. 9వ గంటకల్లా అతను ఆ స్థలానికి చేరుకోవాలి. ఏదో విధంగా రెంట్కి కారు మాట్లాడుకొని బయలుదేరిపోతాడు. కారు డ్రైవర్తో షార్ట్ కట్ వేలో ఆ పర్టికులర్ ప్లేస్కి తీసుకువెళ్ళమని చెప్తాడు. సతీష్ కారు డ్రైవర్కి ఆ విధంగా చెప్పగానే కారు డ్రైవర్ ఓకే అని చెప్పి ఒక షార్ట్ కట్ రూట్లో వెళుతుంటాడు. కొద్ది దూరం వెళ్ళేసరికి వర్షం బాగా జోరుగా పడుతుంది. రోడ్డు సమంగా కనబడకపోవడం వల్ల కారు ఆపేయవలసి వస్తుంది. కారు డ్రైవర్ హెల్ప్లెస్ అయిపోతాడు. వర్షం జోరు ఇంకా ఎక్కువ అవడం వల్ల ముందుకు వెళ్లే ప్రసక్తే లేకుండా అయిపోతుంది. ఈ విధంగా అక్కడే టైం 9 అయిపోతుంది. అయినా వర్షం తగ్గలేదు. అప్పుడు కారు డ్రైవర్ ఏమంటాడంటే, సార్ వర్షం ఇంకా ఆగేటట్టు లేనట్టుంది, మనం ఈ రోజు ఈ విలేజ్లో ఇక్కడే ఆగిపోతే బాగుంటుందేమో అని అంటాడు. సతీష్ కూడా అదే ఆలోచిస్తుంటాడు. ఇక ముందుకు వెళ్ళడం వ్యర్థం అనుకొని సరే అంటాడు. చుట్టుప్రక్కల వెతికితే ఒక ఇంట్లో చిన్న దీపం వెలగడం చూసి అక్కడికి వెళతారు. ఆ ఇంటిలోకి వెళ్ళాక ఏం జరిగిందో, మర్నాడు సతీష్ సన్మానానికి వెళ్ళగలిగాడా? చిన్నప్పుడు బాల వికాస్కి వెళ్ళడం వల్ల ఇటువంటి పరిస్థితుల్లో అది సతీష్కి ఏ విధంగా సహాయపడిందో సతీష్ ఆ ఇంటిలో ఎంతో నిస్సహాయంగా ఉన్న ఒక వృద్ధురాల్ని చూశాడు. ఆమె పరిస్థితిని చూసి సతీష్ ఆమెతో ఏ విధంగా సహాయం కోరాలో అని సంశయిస్తుంటే ఆమె సతీష్ని అక్కడ ఉన్న మంచం మీద కూర్చోమని చెప్తుంది. ఇంతలో ప్రక్కనే ఉన్న గదిలో నుంచి చిన్న పిల్లవాడు పిలుస్తున్నట్టు సతీష్ గమనిస్తాడు. ఆ వృద్ధురాలు సతీష్కి మంచినీళ్ళు అందిస్తూ, ఆ పిలుస్తుంది నా మనవడు అని చెప్పి ఏడవడం మొదలు పెడుతుంది. ఆమెను ఏడవడం చూసి సతీష్, అయ్యో ఏమైంది మామగారు, ఎందుకు ఏడుస్తున్నారని అడుగుతాడు. అప్పుడు వృద్ధురాలు, ఆ గదిలో ఉన్నది నా మనవడు, ఏడాది నుంచి అలా మంచం మీదే పడున్నాడు. ఎంతోమంది డాక్టర్లకు చూపించాను. ఎంతమంది డాక్టర్లకు చూపించినా అందరూ ముంబైలో ఉన్న పెద్ద డాక్టర్ దగ్గరికే తీసుకువెళ్ళమని చెప్తున్నారు. కానీ పెద్ద డాక్టర్కి చూపించడానికి నా దగ్గర కావలసినంత డబ్బు లేదు. ఎలాగోలాగా ఒకవేళ తీసుకువెళ్ళినా ఆ డాక్టర్ కలుస్తాడో లేదో నమ్మకం లేదు. అందుకే ఆ సాయిరాముణ్ణి ఏదో ఒక మార్గం చూపించమని వేడుకుంటున్నాను. సతీష్ ఆవిడ మాట విన్నాక ఆ బాలుడి యొక్క మెడికల్ రిపోర్ట్స్ని చూపించమని అడుగుతాడు. ఆ రిపోర్ట్స్ వివరంగా చూసిన తర్వాత చివరి పేజీ చూసి ఆశ్చర్యపోతాడు. చివరి పేజీలో పూర్వం చూసిన డాక్టరు ఇతనికే రిఫర్ చేసినట్టు చదువుతాడు. అది చదివాక గదిలోకి వెళ్ళి బాలుడిని చూసి ప్రక్కనే ఉన్న వృద్ధురాలు చెయ్యి పట్టుకొని, మీ మనవడికి ఏమీ అవదు మామగారు అని చెబుతూ వృద్ధురాలతో ఏమంటాడంటే, రేపే మీ మనవడిని ముంబైకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేయిస్తున్నాము. అదే స్వామి ఆజ్ఞ. మీరు ముంబైకి తీసుకువెళ్ళి చూపించవలసిన డాక్టర్ని నేనే అని అన్నాడు. అది విని వృద్ధురాలు స్వామి ఫోటో దగ్గరికి వెళ్ళి ఆనందం పట్టలేక ఆనంద బాష్పాలతో స్వామికి ఎన్నో విధాలుగా ధన్యవాదాలు చెప్పుకుంటుంది. మర్నాడే బాలుడిని సతీష్ ముంబైకి తీసుకువెళ్ళి అతని చేతులతోనే అతని హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ అంతా చేశాక కావలసినవన్నీ సమకూర్చి ఇంటికి పంపిస్తాడు. ఆ బాలుడిని సతీష్ మర్నాడు ముంబైకి తీసుకువచ్చాక అతనుకు పూణే నుంచి ఫోన్ వస్తుంది. సార్, మీకు నిన్న మేము ఎంత ఫోన్ ట్రై చేసినా మీ ఫోన్ కలవలేదు. వాతావరణం బాగులేకపోవడం వల్ల నిన్న జరగవలసిన సన్మానం కార్యక్రమం పోస్ట్ పోన్ అయి వచ్చే వారం ముంబైలోనే జరగబోతుంది. ఆ మెసేజ్ మీకు అందజేయాలని మేము చాలా ట్రై చేశాం. కానీ మీ ఫోను అందుబాటులో లేకపోవడం వల్ల మీకు మెసేజ్ సమయానికి అందించలేకపోయాం. అంతా స్వామి నిర్ణయం అని మనసులో అనుకుంటాడు సతీష్. ఈ కథ మనకి ఏం చెప్తుందంటే, ఎప్పుడు ఏ సమయానికి ఏం జరగాలో అది స్వామి నిర్ణయమే, అది స్వామి ఆజ్ఞ. మరెన్నో స్వామి లీలలు మీరు తెలుసుకోవడానికి మీరు ఈ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని స్వామివారి జన్మదిన శతాబ్ది వేడుకల్లో పాల్గొని ఈ వీడియోని మీ యొక్క గ్రూప్స్లో అందరికీ పంపించడానికి మీరు కూడా మీ వంతు సేవ చేసి స్వామి యొక్క ఆశీర్వాదాన్ని పొందుతారని ఆశిస్తున్నాను. అందరికీ సాయిరాం.